Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's Kitchen ఈరోజు వీడియోలో తొలి ఏకాదశి స్పెషల్ పేలాల పిండిని ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. చాలా సులభంగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పేలాల పిండి చూసినప్పుడల్లా నాకు చిన్నప్పటి రోజులన్నీ గుర్తుకొస్తాయన్నమాట. నోట్లో అంతా పోసేసుకుని నోరు ముయ్యంగానే టప్పమని మొత్తం బయటకు వస్తూ ఉంటుంది కదా, మాట్లాడుతున్నప్పుడు కూడా పిండి అంతా బయటకు వస్తూ ఉంటుంది. చాలా తమాషాగా ఉండేదిలేండి, ఆ రోజులే వేరు. చాలా ఈజీ ప్రిపేర్ చేయడం. మీరు కూడా చేసి దేవునికి నైవేద్యంగా పెట్టుకోండి, చాలా బాగుంటుంది తొలి ఏకాదశికి. సో ఎలా తయారు చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. పేలాల పిండిని తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకుని అందులోకి 1 లీటర్ వరకు నీళ్ళను పోసుకుని హై ఫ్లేమ్లో ఈ నీళ్ళను బాగా తెరలకాగనివ్వండి. సో చూడండి, ఈ విధంగా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఫ్లేమ్ని హైలోనే ఉంచి ఇందులోకి జొన్నలు 1 కప్పు వరకు వేసుకోండి. మీరు ఇంట్లో ఉండే ఏదో ఒక గిన్నెను తీసుకుని ఆ గిన్నెతో అన్నీ మెజర్ చేసుకోండి, రెసిపీ పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇలా పెట్టిన తర్వాత హై ఫ్లేమ్లోనే ఇవి ఒక 2 నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలన్నమాట. జొన్నలు వేసిన తర్వాత వేడి తగ్గుతుంది, మళ్ళీ అవి పొంగు వచ్చి 2-3 పొంగులు ఈ విధంగా వచ్చేంత వరకు ఉడికించుకోండి. సో ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వెంటనే వీటిని ఒక జల్లెడలోకి వేసి వడకట్టుకుని పక్కన పెట్టుకోండి. వీటిని ఒక కాటన్ క్లాత్ మీద వేసి చక్కగా పరుచుకుని ఫ్యాన్ కింద ఒక 2 గంటల పాటు ఆరబెట్టుకోండి. ఎండలో పెట్టొద్దు. 2 గంటలకి చక్కగా ఈ విధంగా ఆరిపోయి ఉంటాయన్నమాట. ఇప్పుడు వీటిని తీసి గిన్నెలోకి వేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ ఖచ్చితంగా వెడల్పుగా ఉండేటట్లు చూసుకోండి, ఎందుకంటే వేడి అన్ని గింజలకు వెళ్ళి ఈవెన్గా పేలాలు అనేవి వస్తాయి. లేదంటే ఒక గింజకు వెళ్ళి వెళ్ళకోకుండా పేలాలు రావడానికి కష్టం అవుతుంది అనమాట. అందుకోసం అండ్ గుంటగా ఉండే కడాయిని అసలు తీసుకోవద్దు. ముందు ప్యాన్ వేడవనివ్వాలి. ఆ తర్వాత ఇలా 1 లేదా 2 గుప్పెళ్ళు జొన్నలు వేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత అవి పాప పౌడర్ స్టార్ట్ అయిన తర్వాత మూత పెట్టుకుని హై ఫ్లేమ్లోనే ఇవి చక్కగా అవి పేలేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మూత తీయకండి, మీద పడే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో అలా మూత పెట్టుకుని టాస్ చేసుకోండి మధ్య మధ్యలో ఇలా, అప్పుడు మీకు చక్కగా అన్నీ కూడా పేలుతాయి. సో ఇలా పేలాలన్నీ కూడా రెడీ చేసుకుని పక్కన పెట్టుకోండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఇప్పుడు మీకు పిండి చేసి చూపిస్తాను. అందుకోసం మిక్సీ జార్ని తీసుకుని అందులోకి 3/4 వంతు వరకు మిక్సీలో వేసుకోండి. అంటే నిండుగా వేశారనుకోండి తిరగడానికి కష్టం అవుతుంది, అందుకని ఫుల్గా వేయకోకుండా ఒక 3/4 వంతు వరకు వేసి కాస్త బరకగా వచ్చేటట్లు గ్రైండ్ చేసుకోండి, లేదంటే నోటుకు చుట్టుకుపోతుంది అనమాట. సో చూడండి, నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఇలా గ్రైండ్ చేసుకుని ఇదంతా కూడా ఒక గిన్నెలోకి వేసుకోండి. తర్వాత మిగిలిన పేలాలు ఉంటాయి కదా, అవి వేసి గ్రైండ్ చేసుకునేటప్పుడు హాఫ్ మాత్రమే గ్రైండ్ చేసుకోండి, అంటే మెత్తగా అలా చేసుకోవద్దు అనమాట. నేను మీకు చూపిస్తున్నాను చూడండి, కొంచెం అక్కడక్కడ పలుకులాగా తగులుతూ ఉంటుంది. అలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో 1 కప్పు వరకు తురిమిన బెల్లం వేసుకుని పల్స్ మోడ్లో ఆపుకుంటూ కలుపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇందులో ఒక హాఫ్ కప్ వరకు పుట్నాల పప్పు, ఎందుకంటే మనకి పేలాల పిండి అనేది టేస్టీగా ఉండడానికి. అలాగే ఫ్లేవర్ కోసం ఒక 4 యాలకులు, ఒక గుప్పెడని జీడిపప్పు, ఒక గుప్పెడని బాదం పప్పు. జీడిపప్పు బాదం పప్పు లేకపోయినా కూడా పర్వాలేదు, స్కిప్ చేసేయండి, అది జస్ట్ ఆప్షనల్ మాత్రమే. కొంచెం టేస్ట్ బాగుంటుంది వేసుకుంటే. సో అది లేకపోతే ఎలాగూ అని అంటే ఒక 2 గుప్పెళ్ళన్ని పల్లీలు మంచిగా వేయించి పొట్టు తీసేసి వాటిని వేసి గ్రైండ్ చేసుకోండి. సో టేస్ట్ కోసం అంతే.
సో వేసి ఇదంతా కూడా ఒకసారి బాగా కలిసేట్లు కలుపుకోండి. మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పిండి అండ్ ఇది రెండు బాగా కలిసేట్లు కలుపుకోండి. ఒకవేళ మీకు మొత్తం చేత్తో కలవట్లేదంటే మరొకసారి మిక్సీ జార్లో వేసి పల్స్ మోడ్లో తిప్పుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ వేసి అంటే మనం పప్పులో వేసుకుని గ్రైండ్ చేసుకుంటాం కదా, అప్పుడు కూడా ఊరికే తిప్పేసేయకూడదు. జస్ట్ పల్స్ మోడ్లో తిప్పుకుంటే ఏంటంటే మనకు అక్కడక్కడ తగులుతూ ఉంటాయి అండ్ పిండి కూడా మెత్తగా అవ్వకోకుండా ఉంటుంది. అండ్ మీకు నచ్చితే కొన్ని జీడిపప్పు బాదం పప్పుని సన్నగా కట్ చేసి నేతిలో వేసి ఫ్రై చేసుకుని కూడా వేసుకోవచ్చు. నేనైతే సింపుల్గా చేసేసాను అనమాట. ఇలా ప్రిపేర్ చేసుకుని ఏదైనా ఎయిటెడ్గా ఉండే డబ్బాలో పెట్టుకొని దేవునికి నైవేద్యంగా పెట్టిన తర్వాత జస్ట్ రోజుకు ఒక స్పూన్ తిన్నా కూడా హెల్త్కి చాలా మంచిది. పిల్లలు ఇలా ఉట్టిగా తింటే ఇష్టపడలేదనుకోండి, కొంచెం నెయ్యి వేసి చిన్న లడ్డూలాగా చేసుకున్నారనుకోండి, రోజుకొకటి పెట్టినా కూడా వాళ్ళకు కూడా చాలా హెల్దీ. మీకు ఈ పేలాల పిండి రెసిపీ కానీ నచ్చినట్లయితే వీడియోను ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.